శ్రీరామ్. జై శ్రీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య శ్రీ బాలరాముని మందిరం వద్ద జరిగినటువంటి హోమం పూజా కార్యక్రమం అనంతరం అక్కడ జరపబడిన పూజా అక్షింతల్ని మన చెముడులంక గ్రామస్తులు శ్రీ దూలం నారాయణ గారు అబ్బాయి దూలం గణరాజు గారు అనే బుజ్జిబాబు గారు మన గ్రామానికి తెచ్చి ఈ అక్షింతల కార్యక్రమం మహా కార్యక్రమం నిర్వహణ చేపట్టారు. అలాగే జై శ్రీమన్నారాయణ భజన సమాజం భక్తులు, మిగతా గ్రామస్తులు, భక్తులు, మహాభక్తులు అందరూ కలిపి మన చెముడులంక గ్రామంలో ప్రతి ఇంటికి గడప గడపకు ఈ అక్షింతల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున యావన మంది భక్తులు ఈ అక్షింతలను తమ శిరస్సుపై జల్లుకుని మిగిలిన అక్షింతలను తమ పూజా మందిరంలో దాచుకుని పవిత్రమైన శుభకార్యాల్లో వినియోగించుకోవాల్సిందిగా మన జై శ్రీమన్నారాయణ భజన భక్త ప్రజా సమాజం తరపున, మిగిలిన భక్తుల తరపున కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. మన చెముడులంక గ్రామం పెద్దలు, పిల్లలు, మహాభక్తులు, జై శ్రీమన్నారాయణ భక్తులు, మిగిలిన గ్రామస్తులు, భక్తుల సహకారాలతో జరుగుతున్నది. కావున మన గ్రామస్తులందరూ తమ కార్యక్రమం, తమ పూజా కార్యక్రమం, తమ ఇంట్లో కార్యక్రమంలో పాల్గొన్నట్టుగా ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన అయోధ్య రామ నిర్మాణంలో ఈ జనవరి 22వ తారీఖున ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున ఆ రోజు భక్తులు, భక్త మహాశయులు వారి ఇళ్ల వద్ద 5 దీపాలు వెలిగించుకోవాల్సిందిగా మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం. హరే కృష్ణ, అయోధ్య నూతన నిర్మాణం సందర్భంగా స్వామివారి ప్రారంభోత్సవం సందర్భంగా ఆ రోజు సాయంత్రం 5 దీపాలు ఇంటింటా వెలిగించుకోవాల్సిందిగా మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
హరే కృష్ణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై అయోధ్య బాలరామునికి, జై అయోధ్య బాలరామునికి, జై అయోధ్య బాలరామునికి, సీతారామచంద్రమూర్తికి, సీతారామచంద్రమూర్తికి, సీతారామచంద్రమూర్తికి.
గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
గోవిందా గోవిందా.
గోవిందా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య రాముల వారికి, అయోధ్య బాలరామునికి, అయోధ్య శ్రీ బాలరామునికి జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య బాలరామునికి, అయోధ్య శ్రీ బాలరామునికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
శ్రీరామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీ అయోధ్య బాలారామ మందిరం వద్ద పూజ జరిగినటువంటి, హోమం జరిగినటువంటి అక్షింతలు మన చెముడులంక గ్రామంలో దూలం గణరాజు గారు అనే బుజ్జిబాబు గారు తెచ్చి ఈ అక్షింతల కార్యక్రమం ప్రతి ఇంటికి గడప గడప నిర్వహిస్తున్నారు. కావున ప్రతి వారు తమ ఈ అక్షింతలను తీసుకుని తమ శిరస్సుపై ధరించి మిగిలిన అక్షింతలను పవిత్రమైన శుభకార్యాలకి వినియోగించుకోవాల్సిందిగా జై శ్రీమన్నారాయణ భజన సమాజం తరపున 50 మంది భక్తులను తరపున కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ
శ్రీరామ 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 జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.